జై శ్రీరామ్. ఒక్కసారి ఈ పైన వీడియో ఒక్కసారి వినండి, ఈ ఎదవ ఏమంటున్నాడో ఒక్కసారి విందాం, ఆ తర్వాత మిగతాది నేను కంటిన్యూ చేస్తా.
రాధికా చౌదరి, కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ భార్య రాధికా చౌదరి అమ్మని పేరు
యా లేదండి, మేము యాదవ్స్, రాధికా యాదవ్ నా పేరు.
అవునా? అదేంటి మీ ఆయనకి చాలా కులపిచ్చి ఉంది అని చెప్పని బయట చెప్తున్నారు కదా.
కులపిచ్చి ఉంటే నన్ను ఎలా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటారండి?
హరిశ్చంద్ర ప్రసాదే కాదు, కాకర్ల కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళకి అంత కమ్మ కుల భావన ఉంటే వాళ్ళ ఇంట్లో ఆడపిల్లగా ఎవరిని తెచ్చుకుంటారు? మీరు ఎవరెవరైతే సోషల్ మీడియాలో పేలుతున్నారో, మొన్న ప్రెస్ మీట్ పెట్టిన ఎదవలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఇక్కడ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఈ హరిశ్చంద్ర ప్రసాద్కి చిన్నప్పటి నుంచి ఒక ప్రాణ స్నేహితుడు అనేది వీళ్ళు చెప్పడమే కాదు, నేను గ్రౌండ్ రిపోర్ట్లో కూడా అక్కడ వెళ్ళి ఊర్లో కూడా అడగటం జరిగింది.
ఎవడ్రా ఎదవ నాకు అర్థం కావట్లా. ఎవడు ఎదవ? కుల పెద్దలు ఎదవ. ప్రెస్ మీట్ పెట్టింది అక్కడ కుల పెద్దలు, వాళ్ళు ఎదవల. ఇండియా మీద దాడి చేసిన పాకిస్తాన్ వాడిని ఇంటర్వ్యూ చేసినట్టు ఎవరైతే హత్య చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేసి మళ్ళీ సెంటిమెంట్ మ్యూజిక్ దానికి ఛీ, నీ బతుకు చాడా. అసలు లెక్క ప్రకారం అయితే కనుక అధికార పార్టీ సపోర్ట్ చేయడం వల్ల ఈమె బయట తిరుగుతుంది గానీ ఆ కారులో ఉన్నది కూడా ఈమెనే. క్షణికావేశంలో మర్డర్ చేసి ఫలమైతే ఈమె ఎందుకు కారులో ఉంది? ఈమె ఆపడం తెలీదా? చుట్టుపక్కల పొలంలో పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చూసారు, ఈమె చంపే నా కొడుకుని చంపే నా కొడుకుని చెప్పి గట్టి గట్టిగా అరిచింది. ఆమె దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేసావు. కశ్యప్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తే వాడు ఏం చెప్తాడు? నాకు అన్నం పున్నం తెలీదు, నేను చాలా మహాత్ముణ్ణి, గాంధీ తర్వాత నేను నాకే అవార్డు ఇవ్వాలి అని చెప్తాడు. అటువంటిది ఈమె దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేసావంటే నువ్వు మనిషివా దుర్మార్గుడువా? పాయింట్ టూ, నా యూట్యూబ్ వీడియోస్ ఒక సిక్స్ వీడియోస్ చేశాను. అది నా దురదృష్టమో తెలియదు, నా బ్యాడ్ లక్ తెలియదు, కానీ నేను వీడియో ఛానల్ స్టార్ట్ చేసిన ఒక వన్ మంత్ లోనే ఈ కాపుల మీద దాడి చేయడం, దాని మీద నేను వీడియో తీసుకోవడం, ఫస్ట్ ఫస్ట్ యూట్యూబ్ ఛానల్లో డిస్ప్లే చేసింది అయితే కనుక నేనే నేనే ఫస్ట్ ఫస్ట్ నా నుండే ప్రతి ఒక్కరికి వెళ్ళింది ఈ న్యూస్. ఎక్కడ కులం అనే కాన్సెప్ట్ తీసుకురాల, హత్య చేసినోడు ఏ కులం అని మెన్షన్ చేయాల. కానీ ఒక కుటుంబం రోడ్డును పడిపోయింది మాత్రం మా కులం. ఆ కులం మీద పోరాటం చేసాం తప్ప మేమేమి హత్య ఎవడు చేసాడు, ఏ కులమోడు చేసాడు, ఈవెన్ లాస్ట్ వీడియో కూడా చెప్పాను, కులానికి మర్డర్కి సంబంధం లేదని చెప్పి క్లియర్ గా చాలా వీడియోస్ లో చెప్పాను. ఎదవేంట్రా ఎదవా, ఈ ఎదవనారు ఎదవా, ఈడు పెద్ద ఎదవని చెప్పి ఒక రెండు నెలల కిందట ఒక వీడియో పెట్టాను. ఉత్తరప్రదేశ్ కుంభమేళాలో ఆరు కోట్ల మంది జనాభా వస్తే ఒక్క రోజు తొక్కిసలాటలో ముప్పై మంది చనిపోతే అది మోడీది, యోగి ఆదిత్యనాథ్ అని చెప్పించాడు. ఈడు కుల బుద్ధి, ఈడికి ఈడికుంది కులగజ్జి, ఈ ఎదవకుంద మత బుద్ధి. ఎప్పుడు చూసినా హిందువులు పడి ఏడుస్తాడు. కానీ తమిళనాడులో కనుక జోసెఫ్ పిసై ఒక క్రిస్టియన్ ర్యాలీ పెడితే కనుక అందులో నలభై మంది చనిపోతే అది ప్రజలు తప్పన్నాడు. ఇక్కడే అర్థమవుతుంది నీ మత ఫీలింగ్ ఏంటని. ఎదవనారు ఎదవ, ఎవరా ఎదవలో ఎదవ బుద్ధుందా? హత్య చేయబడి ఎవరైతే హత్య చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఇంటర్వ్యూ తీసుకుని మళ్ళీ ఒక సాడ్ మ్యూజిక్ ఎందుకు పనికి మళ్ళీ ఎదవ. అసలు ఈమెను అరెస్ట్ చేసి బొక్కలు అయ్యాలి. మేము అందరూ అనుకున్నాం, Chandrababu Naidu గారు అందరూ రియాక్ట్ అయ్యారు, ఈ గొడవ తీసుకురాకూడదు, ఇంతకు మించి మన ఎదరికి వెళ్ళకూడదు, ప్రభుత్వాన్ని సజావుగా నడిపించుకోవాలి అని చెప్పి మేము అందరం ప్లాన్ చేసుకున్నాం. ఆ టాపిక్ తీసుకురాకూడదు అనుకున్నాం. మా దృష్టి వచ్చి మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెడతాం కాదు నీకులాగా పారంబోకేదవా. నీ ఇంటర్వ్యూస్ అన్ని చూస్తే కనుక మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టి పారంబోకేదవే, ఆ శవాల మీద డబ్బులు ఏరుకుని ఎదవను. నీ ఏ ఇంటర్వ్యూ చూసుకున్నా గానీ ఒక మతమో ఒక కులమో ఏడుస్తుంది నీ బతుక్కి. కానీ మాది అలా కాదు. మేము కూటమిలో ఉన్నా గానీ కూటమి అభ్యర్థి తప్పు చేసినా గానీ మేము ఖండిస్తాము. అది మా మగతనం. బోకి ఎదవ, ఎవర్రా కుల కుల పెద్దలను పట్టుకుని ఎదవ అంటున్నావో? ఒక కుటుంబం రోడ్డును పడిపోయింది, ఒక తల్లి ఇద్దరు పసిబిడ్డలతో అనాథైపోయింది, ఒక మనిషి చనిపోయాడు, ఒక ఇద్దరు ఎందుకు పనికి రాకుండా పోయారు అని బాధతోటి మేము ఈ రైట్ చేసాం. ప్రభుత్వం సాయం చేసినా చెయ్యకపోయినా గానీ మా వంతు మేమందరం వెళ్ళి సాయం చేసాం. ఈ రోజు కూడా సాయం చేస్తున్నాం. ఇక తెలుసని కది ఎవరి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయాలరా పారంబోకి ఎదవా? ఎవడైతే కనుక బాధితుడు ఉంటాడో వాడి దగ్గరికి వెళ్ళి చేయాలి. మర్డర్ చేసేవాడి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తారా పారంబోకి ఎదవా? నీ బతుకు చెడా. ఇలాంటి వీడియోలు పెడతాక సిగ్గు ఎక్కువ లేదా? ఇలాంటి వాటి మీరు డబ్బులు సంపాదించుకుంటాకే సైలెంట్ గా ఉండే వాళ్ళు మమ్మల్ని కెలుకుతున్నావు, దున్నపోతులాగా ఉన్నావు, కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా పారంబోకి ఎదవా? ఇంకొకసారి కుల పెద్దల్ని ఎదవా గెదవా అన్నావంటే కనుక ఏం చేస్తావో మాకే తెలియదు. ప్రాణ స్నేహితుడిని చంపేస్తాడా? ప్రాణ స్నేహితుడు చంపేస్తాడా? ఈ అమ్మాయి కొడుకు అన్నం తింటుందా గడ్డి తింటుందా? ఏమండి చంపకూడదండి పాపం అని చెప్పొద్దా? కారులు ఎక్కి చంపే చంపే అంటదా? దాని దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకున్నావు నువ్వు. ఆ ఊర్లో ప్రతి ఒక్కరు చెప్తున్నాడు వీళ్ళ కుటుంబం అంత ఎదవ కుటుంబం ఏదో ఉండదని చెప్పి. వీళ్ళ కుటుంబంతో పాటు ఇంకా పది కుటుంబాలు ఉన్నాయంట. అలాంటి ఎదవ కుటుంబాలు ఆ ఊర్లో ఉన్నాయి. తెలుసా మీకు అది? రాక్షస పాలన జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఆ విషయం తెలుసా నీకు? ఊర్లో కనుక్కున్నాడంటే ఊర్లో కనుక్కున్నాడు. ఆ సంకరాకవలసింది ఎదవ. ప్రాణ స్నేహితుడు అయితే కనుక అరే ఊరే అనుకోవాలి కదా, మరి ఎందుకు అనుకుంటలేదు వాళ్ళు? ఆడు కూలోడు, ఈడు ఓనరు. వాళ్ళు ఎప్పుడు చౌదరి గారు చౌదరి గారు అని పిలుస్తారు. ఆ విషయం తెలుసా? ఊరంతా చెప్తుంది. పొలంలో ఒక ట్రాక్టర్ డ్రైవర్ పనిచేస్తుంటే ఆడు పిల్లలకి లైన్ వేయడమా? ఇదే వృత్తి? ఇది ధర్మమా? ఏ ఈడికి ఒక పిల్లం ఉంది కదా, దాంతో కాపురం చేసుకోవచ్చు కదా. ఒక ట్రాక్టర్ డ్రైవర్ పిల్లలకి కన్నేసి అడిగితే ట్రాక్టర్ తో గుడి చంపించేస్తారా? ఒక ఏడు ఇంటర్వ్యూలు ఉన్నాయి అమ్మాయి ఇంటర్వ్యూలు. ఎంతలాగా హింసించాడు అమ్మాయిని చెప్పు తెలుసా? పసిబిడ్డను కిడ్నాప్ చేశాడు ఎదవ. మీరు చెప్తున్నారు మళ్ళీ ఏదో సెంటిమెంట్ మ్యూజిక్ ఒకటి. అలాంటి ఎదవకి ఇలాంటి ఎదవ సపోర్ట్. పోయి జైల్లో ఆ ఎదవ కూడా ఇంటర్వ్యూ చేయి. ఆడేం చెప్తుంటే నాకు అన్నం పుణ్యం తెలియదంటే ఆడే నన్ను మర్డర్ చేస్తా ట్రై చేయడని చెప్తారు. చూసి సాక్షి ఇవ్వడానికి కూడా భయపడతారు తెలుసా నీకు అది? మా ముందు చెప్తున్నారు సార్ వాళ్ళంత దుర్మార్గులు లేరు సార్, కానీ మేము సాక్షి ఇవ్వము సార్ అంటున్నారు. వీడియో రికార్డ్ చేయొద్దు సార్ అని అడుగుతున్నారు. అంత వచ్చా ఎదవలంటే భయం తెలుసా నీకు అది? ఒకటి చెప్తున్నాను వినండి, అక్కడ ఏ కులం వాడు మర్డర్ చేశాడని చెప్పి నాకు అనవసరం. ఎందుకంటే ప్రతి ఒక్కడు రేపొద్దున మా కాపు కులంలో కూడా మర్డర్ చేసినా కానీ నేను వీడియో చేస్తాను, కంపల్సరీ చేస్తాను. నా మగతనం తప్పును తప్పులా ఖండించాలి. రాష్ట్రం ప్రతి ఒక్కరిది. ఎవడో మర్డర్ చేశాడని చెప్పి ఒక కులానికి ఆపాదించకూడదు, తప్పది. నేను ఖండిస్తున్నాను, తీవ్రంగా ఖండిస్తున్నాను. అలా అని చెప్పి ఆ దుర్మార్గుడికి సపోర్ట్ చేస్తే మాత్రం పుట్టగతులు లేకుండా పోతారు ఎదవల్లారా. కాపు జాతి అందరినీ ప్రేమిస్తుంది, అందరినీ సమానంగా చూసుకుంటది. కానీ మాకు కష్టమైనప్పుడు ఫస్ట్ టైం జీవితంలో ఒక్కటయ్యాం. ఈ యూనిటీ ఎప్పుడో ఉండుంటే కనుక ఎప్పుడో బాగుపడేవాళ్ళు. నా వీడియోలు చూసుకో, నేను జనసేనలో ఉన్నా గానీ జనసేన తప్పు చేస్తే జనసేన తప్పు చేసిందని చెప్తాను. కూటమిలో ఉన్నా గానీ కూటమి తప్పు చేస్తే తప్పు చేసిందని చెప్తాను. Jagan Mohan Reddy గారు కరెక్ట్ చేస్తే కరెక్ట్ అని చెప్తాను. ఎందుకంటే నేను మీడియా ఛానల్లో ఉన్నప్పుడు సమానంగా ఉండాలి. ఒక కులభీతి కుల అహంకారం చూపించకూడదు. నా వీడియోలు చూడు, వన్ మంత్ లో యాభై వీడియోలు పెట్టాను, ఒక ఇరవై వీడియోలు రాజకీయం మీద పెట్టాను. కొన్ని కొన్ని Chandrababu Naidu గారిని విమర్శించే వీడియోలు ఉన్నాయి, కొన్ని కొన్ని Chandrababu Naidu గారిని పొగిడే వీడియోలు ఉన్నాయి. అది నా ధర్మం, అది నా వృత్తి ధర్మం. అంతేగాని నీలాగా పైసలు కక్కుర్తిపడి ఇలాంటి ఎద వీడియోలు నేను పెట్టను. పంది అసిద్ధం తింటది, బురదలో దొల్లుద్ది, దానికి నీకు తేడా లేదు.